agrigold company నిర్వాహకం వల్ల ఈ రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల యాభై రెండు వేల మంది నాలుగు వేల కోట్లు పోగొట్టుకుని అల్లాడుతున్న తరుణంలో Agrigold customers and agent welfare association పోరుబాట పట్టింది. పోరుబాట తీవ్రతరం చేసి ఈ గడిచిన మూడు నాలుగు నెలల్లో ప్రభుత్వం పైన తీవ్ర పోరాటాలు చేస్తూ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు అమర నిరాహార దీక్షకు విజయవాడ సెంటర్గా డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున కూర్చుంటే ఈ రాష్ట్రంలోని ఇద్దరు మంత్రులు కాలవ శ్రీనివాసులు గారు, నక్కా ఆనందబాబు గారు, ఏపీ ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షులైనటువంటి కుటుంబరావు గారు వచ్చి ఐదు పదివేల లోపున్న బాధితులకు ఖచ్చితంగా డబ్బులు ఇస్తామని చెప్పి మాట చెప్పడం జరిగింది. ఆ తరుణంలో రెండు వందల యాభై కోట్లు రిలీజ్ చేశారు. కానీ ఈ బాధితులు ఐదు నుంచి పదివేల లోపున్న బాధితుల సంఖ్య ఈ రాష్ట్రంలో ఏడు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై మంది. వారికి రావాల్సిన మొత్తం మూడు వందల అరవై మూడు కోట్లు, ఇంకా నూట పన్నెండు కోట్లు తక్కువ పడే పరిస్థితి. దీంట్లో చాలా ఇబ్బందులు ఈ ఖాతాదారులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు మొదట agrigold కంపెనీని సీజ్ చేసినప్పుడు గౌరవ ప్రభుత్వం సిఐడి చేత మాస్టర్ డేటా సేకరించి పెట్టుకుని ఉంది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది తొమ్మిదవ నెలలో మొత్తం ఖాతాదారులందరినీ పోలీస్ స్టేషన్లకు తిప్పుకొని డేటా సేకరించి పెట్టుకుని ఉంది. కానీ ఈరోజు మళ్ళీ ఒక కొత్త నాటకానికి తెరదీసింది రాష్ట్ర ప్రభుత్వం. అదేంటయ్యా అంటే ఇంతకుముందు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగారు, ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరగండి అని చెప్పి ఇక్కడ కోర్టుల దగ్గర నమోదు ప్రక్రియ మొదలు పెట్టారు. ఇక్కడ ప్రతిదీ ఒరిజినల్ తీసుకుంటున్నారు, agrigold బాండ్ ఒరిజినల్ తీసుకుంటున్నారు, బ్యాంక్ అకౌంట్ ఒరిజినల్ తీసుకుంటున్నారు, ప్రతి రసీదు ఇక్కడ నమోదు చేసుకునే పరిస్థితి. సీజ్ చేసిన తరుణంలో కొన్ని బాండ్లు ఖాతాదారులు అక్కడ ఇరుక్కుపోయినాయి, ఆర్టీజీఎస్ చేస్తామని చెప్పి అక్కడ పెట్టారు. అదే విధంగానే అన్ని సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. కానీ ప్రభుత్వం కాలయాపనకు తప్ప నిజంగా చిత్తశుద్ధి ఉంటే డ్వాక్రా ఏదైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో పసుపు కుంకుమలకి ఏ విధంగా డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లోకి చెక్కులు వేసి డబ్బులు ఇచ్చారో ఆ విధంగానే ఈ agrigold బాధితులకు కూడా పదివేల లోపున్న ప్రతి బాధితుడికి మీ డేటాను సరిచూసుకొని ఇవ్వచ్చు. కానీ ఇదొక కొత్త నాటకానికి, ఎలక్షన్ ముందు ఒక నాటకానికి తెరదీస్తున్నారు తప్ప దీన్ని నిజంగా చిత్తశుద్ధితో బాధితులకు న్యాయం చేయాలనే ఆలోచనతో చేయడం లేదనే మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వం ఆలోచన చేసి ఈ ప్రాతిపాదికన ఏదైతే జరుగుతుందో దీన్ని కట్ చేసి వెంటనే ఇమీడియట్ గా బాధితుల అకౌంట్లోకి మీ దగ్గర ఉన్న డేటా అకౌంట్లోకి బాధితులకు డబ్బులు వేయించగలిగితే చాలా సంతోషంగా ఉంటుందని చెప్పి మీ ద్వారా వాళ్ళని అడుగుతున్నాం. కాదు అనే పక్షంలో మళ్లీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక ఉద్యమాన్ని కూడా తీసుకొచ్చే పరిస్థితి మేము ఉంది.